హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి హుబ్లీ గుంటూరు మార్కెట్ గురించి చెప్పుకుందాం. హుబ్లీ మార్కెట్కి వచ్చేసరికి ఈరోజు 12,000 బస్తాలు వచ్చినాయి. ఫ్రెండ్స్, నేను చెప్పే విషయం ఏంటంటే ఈరోజు డేట్ వచ్చేసరికి డేట్ మర్చిపోయా, 29/1/2025. ఈరోజు బుధవారం ఫ్రెండ్స్. ఓన్లీ హుబ్లీ మార్కెట్ ఉంటుంది ఈరోజు, అంటే కర్ణాటకలో హుబ్లీ మార్కెట్ ఉంటుంది. హుబ్లీ మార్కెట్ ఈరోజు వచ్చేసరికి దగ్గర దగ్గర 12,000 బస్తాలు వచ్చినాయి. అదే కనుక గుంటూరు మార్కెట్కు 25,000 బస్తాలు వచ్చినాయి ఏసీ. అదే కనుక కొత్త అయితే మాత్రం 80,000 బస్తాలు వచ్చినాయి. ఫ్రెండ్స్, మీరు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే చాలామంది ఏమనుకుంటా ఉంటారంటే ఖచ్చితంగా మార్కెట్ వచ్చిద్ది, మనం ఇంకా ఏసీలో పెడదాం. దయచేసి Dabbi కానీ Kaddi కానీ 25,000 నుంచి 35,000 వరకు అమ్ముతుంటే నాకు తెలిసిన సలహా, ఎందుకంటే ఏసీలో స్టాక్ ఉంది ఆల్రెడీ. అంటే నాకు సలహా చెప్తున్నా, మీరు అమ్ముకుంటారా అమ్ముకోరా అనేది మీ ఇష్టం. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం వీడియో చెప్తున్నా, ఈ సంవత్సరం కూడా చెప్తాను, అమ్ముకోండి. ఎందుకంటే మిరప వేయడం అనేది ఒక వ్యసనం మాదిరి తయారైంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఒకవేళ బై మిస్టేక్ వేయలేదనుకో రేట్ వస్తుంది, వేస్తే చాలా వరకు అది సపరేట్ ఒక వీడియో చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వస్తారు ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం హుబ్లీ మార్కెట్కు 12,000 బస్తాలు వస్తే Dabbi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 20,000 కానించి 35,000 వరకు, అంటే 43,000 వరకు కూడా, అంటే 44,000 వరకు కూడా వేశారు. అంటే 41,500 నుంచి మనకు 43,000 వరకు ఓన్లీ ఇత్తనాలకు సంబంధించిన వెరైటీలు మాత్రం వేశారు. ఇంకా డబ్బీలో deluxe variety, local item, Andhra item కాదంట, లోకల్ ఐటమ్ అయితే 38,500 నుంచి 41,500 వరకు వేశారంట. ఇంకా కొన్ని రకాలైతే 28,000 కానించి 35,000 వరకు వేశారంట. కొన్ని రకాలైతే 24,000 కానించి 29,000 వరకు వేశారు. కొన్ని రకాలు 16,000 కానించి 23,000 వరకు వేశారు Dabbi. అంటే 15,000 కానించి కూడా మనకు మార్కెట్లో 43,000 వరకు Dabbi వేయడం అయితే జరుగుతూ ఉంది. దాన్ని బట్టి మీరు ఏసీలో పెట్టుకోవాలా, ఉంచుకోవాలా, మన క్వాలిటీ ఏ విధంగా ఉంది, మన ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని దాన్ని గమనించుకొని వడ్డీ ఎంత వస్తుంది, సంవత్సరానికి ఉంటే ఎంత వస్తుంది, అసలు మనం పూర్తిగా ఒక అవగాహనతోటి దయచేసి ఫాలో అవ్వండి. ఎందుకంటే కొంచెం ఆలోచన చేసి దిగండి. ఇంకా Dabbi బ్యాడిగి సారీ Kaddi బ్యాడిగి చూసుకుంటే మనకు అది 35,000 వరకు, 15,000 కానించి 35,000 వరకు కూడా Kaddi బ్యాడికి కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. అంటే 31,000 వరకు కొన్ని వేస్తూ ఉన్నారు. 31,000 కానించి 35,000 వరకు ఇత్తనానికి సంబంధించిన వెరైటీ వేయడం అయితే జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్ చూసుకోండి, మన దగ్గర ఇది 314 అనే వెరైటీ మనము దగ్గర దగ్గర మనకు ఒక 22 లక్షల వరకు ఆర్డర్ అయితే రావడం అయితే జరిగింది. దాన్ని మనము ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం.
ఒక ఆయన పాపం స్టేట్ మొత్తం ఫోన్ చేసి చెప్తా ఉన్నాడు. పాపం ఫోన్లు చేసి, అంటే అతను ఇత్తనాలు కంపెనీలో పనిచేస్తాడు. ఆయన ఫోన్ చేసి ఏం చేస్తా ఉన్నాడంటే, నా కేజీకి ఎంత ఇస్తారు అంటే చాలా వరకు వసూలు చేశాడంట. మన దగ్గర కొన్ని వస్తూ ఉన్నాయి ఇన్ఫర్మేషన్లు, కానీ ఎవరి ఎవరి వ్యక్తిగతం. ఎందుకంటే అతను ఇప్పుడు నేనున్న 65,000తో కొంటున్నా, కుదిరితే 68,000తో కొంటున్నాం. యాడ అవకాశం ఉంటే దాన్ని బట్టి మనం ఫాలో అవుతూ ఉంటాం. అది మన వ్యక్తిగతం. అది కూడా అతను కంపెనీలో పనిచేస్తున్నాడు కాబట్టి నీకు ఇన్ని కేలు ఇస్తా, నాకెంత ఇస్తావు అని అడుగుతా ఉన్నాడంట. అది అతనికే తెలియాలి, మనకైతే తెలియదు. మనకు అందిన సమాచారం చెప్తున్నా. ఓకేనా సార్, గుర్తుపెట్టుకోండి. Kaddi బ్యాడీ కూడా ఆ విధంగా నడుస్తూ ఉంది. 5531 విషయానికి వచ్చేసరికి 5531 మనకు 5,000 కానించి 12,500 వరకు నడుస్తూ ఉంది. సుపీరియర్ ఉంటే 13,000 అంట. 12,000 అనుకోండి. నాకు తెలిసి 13,000 ఎక్కడో చోట వేసి దానికి చెప్తా ఉంటారు కాబట్టి పరిగణలోకి దయచేసి తీసుకోవద్దు. 2043 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 16 లాస్ట్, అంటే 11, 12, 13, 14 రకరకాలుగా వేయడం జరుగుతూ ఉంది. ఇంకా Sarpan102 విషయానికి వచ్చేసరికి అది కూడా 10,000 కానించి 22, 23,000 వరకు వేయడం జరుగుతూ ఉంది. ఇంకా మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడీ, కాశ్మీర్ ఇటువంటి రకాలన్నీ కూడా 5,000 కానించి 12,000. ఇది ఓవరాల్గా మార్కెట్ నడుస్తున్న వ్యవహారం ఆ విధంగా ఉంది. మార్కెట్ అయితే రాకపోవచ్చు అని చెప్తా ఉన్నారు. దయచేసి మీరు స్టాక్ ఆపుకోవద్దు, ఎందుకంటే ఏసీలో చాలా ఉంది. గుంటూరు ఏసీ రకాలకు విషయానికి వచ్చేసరికి తేజాలు 12,000 కాంచి 13,500, 355 బ్యాడిగి 9,000 కాంచి 11,000, Syngenta బ్యాడిగి 9,000 కాంచి 11,000, 341 10,000 కాంచి 13,000, నెంబర్ 5 10,000 కాంచి 13,000, 334లు Super10లు 13,000 కాంచి 13,500, కొన్ని 11,000 కాంచి 13,500 అనుకోండి. 330 Super10లు, 334లు. Armor 8,000 కాంచి 9,500, డీలక్స్ ఉంటే 10,000. దయచేసి Armor జోరు వెళ్ళొద్దు. 2043 10,000 కాంచి 12,000, బంగారం 9,000 కాంచి 12,000, బుల్లెట్లు 9,000 కాంచి 12,000. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం 6,000 కాంచి 8,500 అంటే చూసుకోండి. ఇంకా బిఫోర్ ఇయర్ ఎంత ఉంటే చూసుకోండి, 4,000 కాంచి 6,000 అంట. అదే కనుక కొత్త అయితే 80,000 బస్తాలు వస్తే తేజాలు 12,000 కాంచి 14,000, ఎక్కువ శాతం 13,000 కాంచి 13,500, డీడీలు 11,000 కాంచి 12,500, డీలక్స్ ఉంటే 13,000 అంట. 341లు 12,000 కానించి 15,000, నెంబర్ 5 11,000 కాంచి 14,000, డీలక్స్ ఉంటే 14,500. చూసుకొని నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా, అంతో ఇంతో మార్కెట్లో అమ్మితే అయ్యే అమ్ముతా ఉన్నాయి. 341లు, నెంబర్ 5లు, Super10లు. కుబేరా 9,000 కాంచి 11,000. దయచేసి వేయొద్దు. పోయిన సంవత్సరం నాకు తెలిసి నేనైతే ఒక కేజీ కూడా వేయలేదు. అంతకుముందు సంవత్సరం ఒక 20 కేజీలు వచ్చిన అది. 334 Super10లు 11,000 కానించి 14,000, Armor 9,000 కాంచి 10,500. షార్ప్ల విషయానికి వచ్చేసరికి 11,000 కాంచి 12,500, రోమి 26 10,000 కాంచి 13,000, 355 Byadgi 9,000 కాంచి 11,500, Syngenta Byadgi 10,000 కాంచి 12,000, 2043 11,000 కాంచి 13,000, బంగారం 10,000 కాంచి 12,500, బుల్లెట్లు 10,000 కాంచి 12,000, క్లాసిక్ 8,000 కాంచి 10,000, ఎల్లో మిర్చి 16,000 కాంచి 19,000, లక్ష ఉన్నాయి. సీడ్ మీడియం క్వాలిటీలు 7,000 కాంచి 10,000, తేజాతాలు 6,000 కాంచి 7,500, డీలక్స్ కలగలుపుల తాలు అయితే మాత్రం 8,000 కాంచి 9,500, సీడ్ తాలు 6,000 కాంచి 6,500. ఇది ఓవరాల్గా హుబ్లీ గుంటూరు మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రుడు ఎక్కడా కూడా నష్టపోవద్దు, అటు తిరిగి అటు సైడ్ ఎక్కడ కూడా నష్టపోకూడదని నా యొక్క ఉద్దేశం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నష్టపోతే నేను కూడా నష్టపోయినట్టుగా నేనైతే భావిస్తా ఉన్నాను. దయచేసి నెక్స్ట్ ఇయర్, పోయిన సంవత్సరం 10 ఎకరాలు వేసి ఉంటారు అనుకో, ఈ సంవత్సరం 10 ఎకరాలు వేశారు మీరు. నెక్స్ట్ ఇయర్ ఒక 2 ఎకరాలు వేయాలంటే వేయండి, లేకపోతే వద్దు. నా సలహా చెప్తా ఉన్నా. అది మీరు వేస్తారా మానుకుంటారా ఏంటి అనేది ఇంకా మీకే తెలియాలి. ఎందుకనంటే పరిస్థితులు బాగలేవు. మొక్కజొన్న బాగుంది వేసుకోండి, ఏదైనా అవకాశం ఉంది కంది వేసుకోండి, అవకాశం ఉంది శనగ వేసుకోండి. ఒక్క 2 సంవత్సరాలు, ఒక సంవత్సరం ఓపిక పట్టండి. ఎందుకంటే గుత్తలకు తీసుకొని ఆర్థిక పరిస్థితులు బాగలేక కవర్ అవుతామేమో అని వేయాలనే ఆలోచన ఉన్నవాళ్ళు దయచేసి కొంచెం మానుకోవడం నాకు తెలిసినంత వరకు ఉత్తమమని నేనైతే భావిస్తా ఉన్నా. ఇంకా అది మీరు వెయ్యాలి ఖచ్చితంగా అనుకుంటే దానికి నేనేం చేయలేను. ఎందుకనంటే చాలా వరకు ఇబ్బంది పడే అవకాశాలు నాకు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఇదంతా పచ్చిమిరపే, మళ్ళీ మీరు పండు మిరప అనుకునేవాళ్ళు, ఇదంతా మొత్తం పచ్చిమిరపే. హెవీ డిమాండ్ ఉంది, హెవీ డిమాండ్. 42,000 విత్తనాలు దరిదాపు 85,000 కూడా చెప్తా ఉన్నారు. అది డిమాండ్, మనం ఏం చేయలేం దానికి. ఒక ఆయన నాతో అనేవాడు, ఈ జిల్లా నుంచి సపరేట్ చాలా పెద్ద వీడియో ఉంది, ఎందుకంటే నా మీద చాలా అభిమానంతో సారు జిల్లాలో ఉన్న చాలామంది షాపులకు ఫోన్ చేసి అతనికి సీడీ వద్దు నువ్వు ఎలా ఇస్తున్నావు అని ఫోన్ చేశాడు. ఎందుకంటే మనం దాని గురించి చెప్పాలి కాబట్టి చెప్తా, ఎందుకంటే చాలా ఉంది ఆయన గురించి, ఆయన చేసిన ఘనకార్యాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నాకు ఫోన్ చేసి బెదిరించేవాడు, నువ్వు ఎందుకు కొనేవాడు, ఎందుకు కొంటున్నావు అక్కడిక్కడ అంటే నేను 4-5 వేలు డిఫరెన్స్ ఉందని కొనేవాడిని అనేవాడిని. ఇప్పుడు ఎందుకు ఆపలేకపోతున్నాడు మరి నాకు అర్థం కావట్లే. రాష్ట్రాలు రాష్ట్రాలు, జిల్లాలు జిల్లాలు మారుతూ ఉన్నాయి. 85,000, 75,000, 73,000. అది గుర్తుంచుకోవాలి సార్. ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే మనం ఒక కంపెనీలో నికార్సుగా ఎక్కడ కూడా పనిచేయం. నేను నర్సరీలోనే ఉంటా, ఇక్కడే ఈ నర్సరీ కాకపోతే ఇంకో ఎక్కడే నర్సరీలోనే ఉంటా. నువ్వు ఒక కంపెనీలో, ఇదే కంపెనీలో ఉండగలుగుతావు చెప్పు? నేను అన్ని కంపెనీలు వస్తా. అది కొంచెం ఆలోచన చేసుకోండి. ఎందుకంటే నువ్వు నన్ను ఎంత ఇబ్బంది పెట్టాలనుకున్నా నాకైతే దగ్గర దగ్గర 11 కేలు వచ్చినాయి, ఇంకా 4 కేలు వస్తూ ఉన్నాయి, 5,000 ఉన్నాయి. ఎందుకంటే మీరు వదలాలి కదా షాప్లో ఉంచిన బిల్లులు అయితే మొత్తం నా పేరు మీద వస్తాయి, నువ్వు మళ్ళీ దిగులు పడగాకు, ఓకేనా సార్? ఒకవేళ వచ్చి మీరు చూసుకున్న నా దగ్గర బిల్లులతో సహా ఉంటాయి, ఓకేనా సార్? ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. నర్సరీ గురించి చూస్తున్న వాళ్ళు నా సమాచారం మీకు నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.